Vijayawadaలో డ్రగ్స్ పై పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. గంజాయి, మత్తు పదార్థాలపై నిఘా పెట్టారు పోలీసులు. పది రోజులుగా పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపడుతూ ఉన్నారు. తాజాగా పదకొండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటి వరకు నూట ఇరవై మందిని అరెస్ట్ చేసినట్టయింది. వాళ్ళందరి మీద కలిపి ముప్పై ఐదు కేసులు నమోదు చేశారు. అలాగే రెండు వందల ముప్పై తొమ్మిది కేజీల గంజాయిని కూడా పట్టుకున్నామని చెప్పారు డీసీపీ హరికృష్ణ. డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామన్నారు విజయవాడ డీసీపీ హరికృష్ణ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా, యాంటీ నార్కోటిక్ స్టేట్గా చేయాలనే సంకల్పం ఒక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఆల్మోస్ట్ ఇక్కడ ఇప్పటి వరకు కూడా మన టాస్క్ ఫోర్స్ ఏడీసీపీ శ్రీహరిబాబు గారి ఆధ్వర్యంలో వారు ప్రచే వారు బృందాలతో పాటు లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి మా సిబ్బంది కలిసి ఎఫెక్టివ్గా కొంచెం పని ప్రారంభించారు. ఇప్పటి వరకు కూడా ఈ నగరంలో ఒక నూట ఇరవై మందిని నూట ఇరవై మందిని అదుపులోకి తీసుకుని ఒక ముప్పై ఐదు కేసు థర్టీ ఫైవ్ కేసెస్ నమోదు చేయడం జరిగింది. ఇంచుమించు రెండు వందల నలభై అంటే రెండు వందల ముప్పై తొమ్మిది కేజీలు గాంజా ఇంతవరకు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఈ ఇది ఇంకా ముందుకు.